Praise the Lord. నేటి దిన వాగ్దానము: తనకు మొర్రపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. కీర్తనలు 145:18వ వచనము. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. అవును, ఆ బంగారు వీధుల్లో మనం నడవబోతున్నాం మరియు నాట్యం చేయబోతున్నాం. ప్రియ యేసురాజును నే చూచినా చాలు, మహిమలో నేనాయనతో నుంటే చాలు. నిత్యమైన మోక్షగృహమునందు చేరి భక్తుల గుంపులలో హర్షించినా చాలు. ప్రార్థన. ప్రియ యేసు, ఎటువంటి నిరీక్షణ నాకిచ్చావు! నా పరలోకపు పెండ్లి కుమారుడవైన నీతో నాట్యమాడే రోజు కోసం ఎదురు చూస్తున్నాను. నా రక్షకుడు మరియు ప్రభు ద్వారా ఇవ్వబడిన ఈ గొప్ప ఆధిక్యత కొరకు వందనాలు. ఏసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.